జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
అప్పుడు వశిష్ఠుల వారు, ఇందులో మీరు కానీ నేను కానీ ఆలోచించాల్సిన విషయం ఏమీ లేదు. ఎందుకంటే దశరథ మహారాజు వెళ్ళిపోతూ ఒక నిర్ణయం చేసి వెళ్ళిపోయారు. భరతుడికి ఈ రాజ్యం దక్కాలని, రాముడు అరణ్యవాసం చెయ్యాలని నిర్ణయించారు. ఆ కారణం చేత భరతుడిని పిలిపించి ఈ సింహాసనం మీద కూర్చోబెట్టి పట్టాభిషేకం చెయ్యాలి. కానీ భరతుడు తన తాతగారైన కైకేయి రాజు దగ్గర ఉన్నాడు. ఆ రాజ్యం చాలా దూరంలో ఉంది కనుక చాలా వేగంగా అశ్వముల మీద వెళ్ళగలిగే దూతలని పంపుదాము అని అన్నారు. తరువాత వశిష్ఠుల వారు సిద్ధార్థుడు, జయంతుడు, విజయుడు, అశోకుడు అనే నలుగురు దూతలని సిద్ధం చేసి కైకేయి రాజ్యానికి వెళ్ళి ఆ కైకేయి రాజుకి విశేషమైన ధనాన్ని బహుమతిగా ఇవ్వమన్నాడు. కానీ అక్కడ మీరు రాముడు అరణ్యాలకి వెళ్ళినట్టు కానీ దశరథ మహారాజు మరణించినట్టు కానీ ఎవ్వరికీ చెప్పవద్దు అని అన్నారు. భరతుడిని నేను కుశలం అడిగానని చెప్పి ఒక్క క్షణం ఆలస్యం కాకుండా అయోధ్య నగరాన్ని చేరుకోవాలని నేను ఆజ్ఞాపించానని చెప్పి తీసుకురండి అని అన్నారు వశిష్ఠుల వారు.
అప్పుడు ఆ దూతలు మార్గమధ్యంలో తినడానికి కావలసిన ఆహార సంభారములని సమకూర్చుకొని అడ్డదారిలో బయలుదేరారు. వాళ్ళు రాజభక్తి కలిగిన వారు కనుక వెళ్లే దారిలో కంటికి తృప్తినిచ్చే విషయాలు కనిపించినా ఆగకుండా వెళ్ళారు. అలా వారు అయోధ్య నుండి పడమటికి బయలుదేరి అపరతాళము అనే పర్వతాన్ని దాటి మాలినీ నది తీరం గుండా ప్రయాణం చేసి ప్రలంబ పర్వతానికి ఉత్తరం వైపు తిరిగి అక్కడి నుంచి పశ్చిమాభిముఖంగా ప్రయాణం చేసి హస్తిన నగరాన్ని సమీపించి అక్కడ ప్రవహిస్తున్న గంగానదిని దాటి మళ్ళీ పశ్చిమాభిముఖంగా తిరిగి అక్కడి నుంచి కురుదేశంలో ఉండేటటువంటి జాన్యగలం అనే గ్రామంలోకి వెళ్ళి అక్కడి నుంచి పాంచాల రాజ్యాన్ని చేరి శరదండము అనే నదిని దాటి పశ్చిమాభిముఖంగా ప్రయాణం చేసి నికూల వృక్షము అనే మహావృక్షాన్ని చేరి అక్కడి నుంచి కులింగపట్టణం చేరుకొని అక్కడి నుంచి అభికాలము అనే గ్రామాన్ని చేరుకుని తరువాత ఇక్షుమతి అనే నదిని దాటి బాహ్లిక దేశాన్ని చేరుకుని దాని మధ్యలో నుంచి బయలుదేరి సుదామము అనే విష్ణు పదాన్ని చేరుకొని అక్కడి నుంచి విపాసా నదిని దాటి శాల్మలి వృక్షము అనే గొప్ప ప్రాంతాన్ని చేరుకొని అక్కడి నుంచి బయలుదేరి రాత్రికి గిరివ్రజాన్ని చేరుకున్నారు. గిరివ్రజం కైకేయ రాజ్యానికి రాజధాని. తెల్లవారాక భరతుడి దర్శనం కోసం లోపలికి ప్రవేశించారు. అదే రోజు తెల్లవారుతుండగా భరతుడికి పీడకల వచ్చింది. తెల్లవారేసరికి ఆయన మనస్సులో స్వస్థత లేదు. అందువలన ఆయన కాంతి తగ్గిపోయి చాలా తేజోవిహీనంగా ఉన్నాడు. ఆయన మిత్రులు ఇది గమనించి అడగగా భరతుడు ఇలా చెప్పాడు: నాకు తెల్లవారుజామున ఒక కల వచ్చింది. ఆ కలలో మా తండ్రి గారైన దశరథ మహారాజు ఒక పర్వతం మీద నిలబడ్డారు. ఆయన అక్కడి నుంచి కింద పడిపోయారు. దశరథ మహారాజు కింద పడిపోయిన తర్వాత ఏం జరిగిందో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.